హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా గడిచింది ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే రేపు లలితాదేవి పూజ కోసం నా ముందు రోజు నేను ఎలా ఏర్పాటు చేసుకుంటాను అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. మార్నింగ్ అయితే ఫైవ్కి అయితే లేచానండి. ఫైవ్కి లేచి బ్రష్ చేసి బయటకి అయితే వచ్చాను. బయటకి అయితే చూసి అంటే నిన్న మాప్ అది పెట్టలేదన్నమాట ఇంట్లో, అంటే నా నైట్ వరకు నాన్ వెజ్ అయితే ఉంది. సరే అని చెప్పేసి ఉదయం లేచి పెట్టుకుందామని పెట్టుకోలేదు. ఐదే అయింది టైం, కానీ ఎంత వెలుతురుగా ఉందో చూడండి బయట అంతా. చక్కగా బ్రష్ చేస్తాను కదా, ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి, అంటే ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసేసి ఫస్ట్ టీ పెట్టుకున్నానండి. ఏదేమైనా టీ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకుంటాను అనమాట. ఇంకా టీ అయిపోయిన తర్వాత ఇంకా పూజ అది చేసుకోవాలి. ఎందుకంటే పిల్లలు వన్ ఇయర్ అంటే ఈ ఇయర్కి స్కూల్ అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ ఇయర్కి వెళ్తున్నా. వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే ఇప్పుడు మా వాడు ఫోర్త్ అనుకోండి, ఫిఫ్త్కి వచ్చాడు కదా, వాడికి నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అయినట్టు. పాప ఎయిత్ కాబట్టి నైన్త్కి వచ్చినట్టు, నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అయినట్టు అలా నేనైతే అనుకుంటాను. ఇంకా టీ తాగినప్పుడు కాస్త నా నాకేంటంటే ఏదైనా దేవుడి పాటలు వింటూ టీ తాగడం అనేది ఇష్టం. సెల్ నైంటీ పర్సెంట్ చాలా తక్కువ అనమాట సెల్ చూడడం అనేది మార్నింగ్ మార్నింగ్, లేదా దేవుడు పా స్టేటస్ ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టడానికి, వా ఫేస్ వాట్సాప్లో స్టోరీ అదే స్టేటస్ పెట్టడానికి దేవుడి వేన సంబంధించిన చూస్తాను. అలా ఫస్ట్ చూసేసి నేను ఇంకా మిగతా పని అయితే స్టార్ట్ చేస్తాను. నీట్గా తడి బయట ఇల్లు అది తడిగుడ్డ పెట్టేసానండి. నేను బయటకు అడుగుదామని చూసేసరికి వర్షం విపరీతంగా పడుతుంది. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ చాలా గట్టిగా అయితే వర్షం పడుతుంది అనమాట. ఇంకా నేను చెప్పాను కదా, ఫస్ట్ అయితే నాకు ఈ రిమోట్ టీ తాగినప్పుడు నాకు దొరకలేదు, మా వాడు ఎక్కడ పెట్టేశాడో టీవీ రిమోటు. వెతక్క వెతక ఇల్లు తడిగుడ్డ పెట్టేసరికి అయితే రిమోట్ అయితే నాకు దొరికింది. నాకు ఎక్కువగా ఏంటంటే ఉదయాన్నే లేచిన వెంటనే దేవుడి పాటలు ఏమైనా వేసుకొని దేవుడు సంబంధించినవి వింటే నాకు చాలా ఇష్టం. దానికి తోడు ఏంటంటే ఎదుటి వారికి డిస్టర్బ్ అవ్వకుండా వేసుకుంటాను. ఎందుకంటే అతను బెడ్రూమ్లో పడుకుంటారు, అతను వచ్చి పడుకునేటప్పటికే దగ్గర దగ్గర పదకొండున్నర ఇలా అయిపోతుంది, ఒక్కోసారి పన్నెండు కూడా అయిపోతుంది షాప్ నుంచి వచ్చినప్పటికి. అతనికి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చిన్న సౌండ్ పెట్టుకుంటాను అనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే లేస్తాను కాబట్టి ఆటోమేటిక్గా నాకు వినిపిస్తుంది, అంత ప్రాబ్లం అయితే రాదు. ఇంక విపరీతంగా వర్షం అయితే పడుతుందండి. పిల్లలకి ఈరోజు ఉంచేద్దాం, ఇంత వర్షం పడుతుంది కదా, వర్షంతో ఏం వెళ్తారు అసలే వైట్ డ్రెస్ ఈరోజు స్టార్టింగ్ స్టార్టింగ్ బురద రాసుకొని వస్తారని అనుకున్నాను. ఇంకా తీరా చూసిన తర్వాత సిక్స్ ఫైవ్ నుంచి దగ్గర దగ్గర సెవెన్ థర్టీ వరకు వర్షం పడింది. ఇంకా ఆ తర్వాత ఎండెక్కిపోయింది అనమాట. ఇలా మొత్తం స్టవ్ అది నీట్గా క్లీన్ చేసేసుకొని ఇల్లు అది నీట్గా తడిగుడ్లు అయితే పెట్టుకున్నాను. ఇంకెవరు లేగలేదు. అంటే బెడ్రూమ్ ఉండిపోద్ది కదా సంధ్య అంటే, నైట్ ఒకవేళ నాకు ఉదయం పెడతానంటే బెడ్రూమ్ నైటే పెట్టేస్తాను అనమాట. బెడ్రూమ్ అవతల బాల్కనీ ముందు రోజే కడిగేస్తాను, బెడ్రూమ్ కూడా నైట్ తడిగుడ్డ పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్తో నాకు పని ఉండదు కాబట్టి, బెడ్రూమ్కి సంబంధం ఉండదు కాబట్టి, ఇంకా ఈ లోపు వాళ్ళు లేచేలోపు ఇల్లు అది శుభ్రంగా తడిగుడ్లో పెట్టేసి పూజ అయితే చేసుకుంటాను. మామూలుగా అయితే ద్వారబంధాలకి సింపుల్గా ముగ్గులు పెట్టాను, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, ఇంకా వాటర్ అదే మెట్ల నుంచి ఎక్కువగా పడితే వచ్చేస్తుంది అని చెప్పేసి.
సింపుల్గా ఇలా ముగ్గు పెట్టుకొని ఇలా లక్షవారం రోజు పూజ అయితే చేసుకున్నానండి. మామూలుగా అయితే పువ్వులు ఏం నాకు దొరకలేదు, ఒక తెల్ల నందివర్ధనాలు దొరికితే వాటితోనే పూజ చేసుకున్నాను. ఏ ఉంటవి ఇవే ఉండాలి స్పెసిఫిక్గా లేదు, ఉంటే హ్యాపీ, ఏ ఉంటవి వాటితో అలా పూజ అయితే చేసుకున్నాను అనమాట. మామూలుగా అయితే నందివర్ధనాలు కానీ ఇలా చిన్నవి ఏమైనా పువ్వులు పెడితే ఫోటోల దగ్గర అంతగా నాకు కళ్ళకు నిండుగా అనిపించవు. మనం పెద్ద కళ్ళు కాబట్టి భగవంతుడికి ఏది పెట్టినా కొంచెం నిండుగా అనిపించాలని చూస్తాను. కాకపోతే ఇంకా ఉన్న వాటికి అడ్జస్ట్ అయిపోయాను. కానీ ఏవో ఒక పువ్వులు కొంచెమైనా కంపల్సరిగా ఉండాలన్నమాట. పువ్వులు లేకపోతే అక్షింతలతో చేయొచ్చు అని అంటారు, కాదనట్లేదు. కానీ ఒకటో రెండో పువ్వులు అనేది దేవుడి గుడిలో మనకు ఉండాలి. అందుకని చెప్పేసి ఏవో ఒకటైతే ఖచ్చితంగా పెడతాను. ప్రతిరోజు దీపం పెడతానండి. అలా ఇంకా ఉదయం సాయంత్రం ప్రతిరోజు పెట్టినా కూడా కామాక్షి దీపం మట్టుగా ఒక మంగళవారం, బుధవారం, ఆదివారం పెట్టను. మిగతా రోజులంతా పెడతాను. ఎందుకు ఆ రో ఆ రోజులు అంటే నాన్ వెజ్ తింటాను కదా, అందుకనే పెట్టను. ఇదివరకు మంగళవారం తినేదాన్ని కాదు, ఇప్పుడు ఇంకా కొన్ని సిచ్యువేషన్స్ అయితే తినాల్సి వచ్చింది. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా పిల్లలకైతే మార్నింగ్ ఇంకా వాళ్ళకి వేడివేడిగా వర్షం పడుతుంది కదమ్మా, మ్యాగీ చేసి ఉంటే తనకి తిరిగి మ్యాగీ చేసి పాపకి జడలు అయితే వేసేసి వీటిని కూడా రెడీ చేసేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకో నాకు చిన్న హెల్ప్ ఏట్ చేశారంటే వీడు ఈ మధ్యన కొంచెం స్నానం చేయడం నేర్చుకున్నాడు. నాకు కొంచెం దానికి హాయిగా అనిపించింది అనమాట. లేదంటే చిన్న చిరాగ్గా ఉండేది. ఎందుకంటే నేను దీపం పెట్టేసి అన్నీ చేసి మళ్ళీ వాడికి స్నానం చేయించి అన్నీ చేసేసరికి ఒక్కో రోజు ఏంటంటే వీళ్ళు వెళ్ళిన తర్వాత పూజ చేస్తాను కొన్ని పూజలు. అప్పుడు మామూలుగా ఇంట్లో మామూలుగా దీపం అయిపోతుంది, మిగతా పూజ అంతా కూడా వీళ్ళు వెళ్ళిన తర్వాత చేస్తాను. అటు ఇటు అయిపోతూ ఉండేది. కొంచెం మరి ఏట్ చేస్తాను అలా అయిపోద్ది అనమాట ఒక్కోసారి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు, ఇంకా టిఫిన్ అయిపోయింది, అతని పని కూడా అయిపోయింది. అంత మేము కూడా మ్యాగీ చేసుకుని తినేసామండి. ఇంకా పిల్లలకి మ్యాగీ చేసాం కదా, మేము కూడా మ్యాగీ అయితే చేసుకొని తినేసాము. ఇంకోండి చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఉదయం నాకు అంత క్లియర్గా నాకు చూపించడం అవ్వలేదు, ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. ఎందుకు పిల్లలు వెళ్ళకముందు ఈరోజు దీపం పెట్టుకోవాలనిపించింది అంటే వాళ్ళకి ఇదే ఇయర్ స్టార్టింగ్ అనమాట. ఇక్కడ నుంచి ఎటువంటి ఆబ్సెంట్లు లేకుండా ఎప్పుడు హెల్తీగా ఉండి చక్కగా స్కూల్కి ప్రతిరోజు వెళ్ళాలి, టీచర్ చెప్పిందంతా బుర్రకెక్కించుకోవాలి, వాళ్ళు ఒక క్రమశిక్షణగా ఉండాలని ఫస్ట్ రోజు అయితే నేను దేవుడికి దండం పెట్టుకొని పూజ అయితే చేసుకొని పిల్లలు ఇద్దరైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా ఇక్కడ నుంచి నాకు ఇంకో ఎక్స్ట్రా డ్యూటీ అనేది యాడ్ అవుతూ ఉంటుంది ఈ రోజు నుంచి. అది ఎక్కువ తక్కువ ఇంకా పెరుగుతుంది కొద్ది తెలుస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు పిల్లలకి హాఫ్ డేస్ కాబట్టి హాఫ్ డే అనమాట. అది పెట్టేదేదో ఒంటి గంటకు ఇలా పెట్టొచ్చు కదండి, ఎనిమిదిన్నర నుంచి పన్నెండు వరకు పెట్టారు. మళ్ళీ వంట పెంట అన్నీ అయ్యేసరికి మళ్ళీ పొలోమని పరిగెట్టాల్సి వస్తుందన్నమాట. మొత్తానికైతే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. ఇంకా కర్రీ ఏం చేశాను మధ్యాహ్నం లంచ్ కంటే మామిడికాయ పప్పు చేసేసి ఆనపకాయ, ఒక ఆనపకాయ ఉండేది, అదే సొరకాయ, ఆ ఆనపకాయతో చక్కగా ఇది చేశాను అనమాట. వడల్లా ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ ఈ రెసిపీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. నేను మామూలుగా అయితే ఆనపకాయ పెసరపప్పు వండుదాం అనుకున్నాను. పిల్లలు ఇద్దరు వద్దమ్మా అలా వద్దు అంటే వాళ్ళకి కందిపప్పు చేసినా మాకు ఆనపకాయ పెసరపప్పు వండుదాం అంటే అది వద్దు వడలు చేయొచ్చు కదా అన్నారు. ఇంకా ఈ వేడికి వడలు మామూలుగా కాదు, ఇంకా కాలింది కూడా.
అంటే నాకు ఎప్పుడు ఆయిల్ పెనం పెడితే ఖచ్చితంగా సొరకలు అనేది ఉంటూనే ఉంటాయి, అది కామన్. నా తొత్తరగా నూనె తుల్లిపోద్దేమో మరి తెలీదు. ఇంకా ఈ వేడికి చాలా కష్టమే, కానీ తప్పని పరిస్థితుల్లో వాళ్ళు అడిగారని చెప్పి కూర కూడా ఏం లేదని అప్పటికప్పుడైతే ఈ రెసిపీ ట్రై చేసి, అంటే ఆనపకాయ తురిమేసి వాళ్ళ కోసం అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇంకా అయితే చెప్పాను కదా మంగళవారం నాన్ వెజ్ ఎందుకు తినాల్సి వచ్చింది అంటే, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అలా మొరపెడుతూనే ఉన్నారనమాట. తిన అంటే అప్పుడు నేను ఆంజనేయ స్వామి బొట్లు పూజ అనేది చేసేదాన్ని, అందుకని చెప్పేసి మానేశాను. కంటిన్యూస్గా ప్రతి ఇయర్ చేసేదాన్ని. కాకపోతే ఇక్కడ నాకు ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఆంజనేయ స్వామిని కరెక్ట్గా పెట్టుకోవడానికి కరెక్ట్గా సిట్టింగ్ లేదనమాట. అంటే అది కదపకూడదు కదా బొట్లు పూర్తయినంత వరకు, ఎక్కడ ప్లేస్ లేక ఆ పూజ అనేది నేను పెట్టలేదు. అయితే ఇంకా చేయట్లేదు కదా అప్పుడు చేసేదాన్ని మానేశాను. ఆ తర్వాత నుంచి చేయట్లేదు కదా తిను తిను ఒక ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి అలా మొరపెడుతూనే ఉన్నారు. ఒకరోజు సడన్గా ఏమైందంటే అతను నాకు బయట నుంచి కర్రీ తీసుకొచ్చారు. కర్రీ తీసుకొచ్చి సరేలే నా కోసం తెచ్చారు కదా నాకు ఆమ్లెట్ వెయ్యి అన్నారు. ఆమ్లెట్ వేస్తాను. ఇంకా అమ్మలతో మాట్లాడిన చెల్లెలతో మాట్లాడిన మరి బుర్ర పోతుందో మతిపోతుందో నాకైతే తెలియదు. కానీ ఇలా సరే అతనికి ఏంటంటే అది ఆమ్లెట్ వేసు అతను తింటున్నప్పుడు ఒక ప్లేట్ ఉంటుంది, నేను ఆమ్లెట్ తేడానికి ఒక ప్లేట్ తీసుకొచ్చాను. అయితే ఈ కర్రీ ఎక్కువైపోతుంది, అంటే అసలుకే ఎక్కువైపోతుంది పాడైపోతుంది మనం ఎంగిల్ చేసేస్తే, నైట్కి కూడా నాకు దేనికి చపాతీకి దేనికైనా పనికొస్తుంది అని చెప్పేసి స్పూన్తో నేనేం చేశాను, ఇన్ అదేంటంటారు పళ్ళెంలో వేసుకోకుండా మా అమ్మతో మాట్లాడి ఆ ఆమ్లెట్ వేసిన ప్లేట్లో వేసేసాను. వేసేసి తినేసాను అనమాట. కొంతసేపు తినేసి ఆల్మోస్ట్ అన్నం కూడా పూర్తి అయిపోయింది. సగం మధ్యలోకి వచ్చిన తర్వాత ఏంటి ఇది ఆమ్లెట్ తెచ్చాను కదా అదే ప్లేటా అంటే అదే ప్లేటు అని చూ అతను పడుకున్నారనమాట. వచ్చి చూసి అదే ప్లేట్ సంధ్య అన్నారు. కొంప కొల్లేరు చేసావు నువ్వు ఇలా ఎలా చేస్తావు అంటే ఇంకా సరే సరే తినేసావు కదా కానీలే ఇంకా నీ నాన్ వెజ్ కూడా తినేలే అయిపోయిందంటే అలా ఎలాగో వద్దని అప్పటికి ఒక టూ మంత్స్ అలా ఇది చేస్తూ వచ్చానమాట. కాకపోతే ఒకరోజు ఏంటంటే నీ నుంచి మాకు ఎక్కడికి వెళ్ళినా సరిగ్గా కుదరట్లేదు, అయితే ఎక్కడికి వెళ్ళి తినాలన్నా ఇది చేయాలన్నా వదిలి తినలేకపోతున్నాము అన్నారు. నా కోసం మీకెవరు ఆగమన్నారు, మీరు తినేయండి నా కోసం నీకు ఎందుకు, నేను ఏదో ఒకటి తింటాను కదా అంటే అలా ఎందుకు మనం అంటే మేము ఒకటి అనుకుంటాం అనమాట. మా ఇద్దరు పాలసీ ఏంటంటే ఇంట్లో తినేది ఏది కూడా అందరూ కలిసి ఇష్టంగా తింటేనే దానికి, అంటే రెగ్యులర్గా తినేది కాదు. ఎప్పుడో ఇప్పుడు సపోజ్ మేము బయటికి వెళ్ళాం అనుకోండి, అందరూ తినే రోజే వెళ్తాం చూసుకొని, ఎందుకంటే ఎప్పుడో అమావాస్యకో పున్నంకో ఎప్పుడో వెళ్తాం మేము రెస్టారెంట్లకి అలాగే బయటికి. అలాంటప్పుడు అందరూ తినేదాన్ని రోజు చూసుకొని వెళ్తామని అతనికి ఇష్టం. నాకేంటంటే సరే ఏముంది నేను ఒక్కదాన్ని తినిపోతే ఏముంది వాళ్ళందరూ తింటే చాలు కదా అనుకుంటాను నేను. అతను అలా అనుకోరనమాట. ఏదైనా మన నలుగురం కలిసి షేర్ చేసుకోవాలి, నలుగురు ఉన్న అంటే తెచ్చింది ఇంతైనా ఇంతైనా అందరం కలిసి తినాలనేది అతని పాలసీ. నేనేంటంటే వాళ్ళు ముగ్గురు తింటే చాలు కదా అనుకుంటాను నేను. ఇంకా మా ఇద్దరికి సస్పెన్స్లో ఎక్కడికి వెళ్ళినా నీ నుంచి మాకు ఇబ్బంది అయిపోతుంది, ఎక్కడికి వెళ్ళినా తినవు చేయవు. ఆల్మోస్ట్ మా ఆయన ఫ్రెండ్స్ అందరూ కూడా మంగళవారం పూట ఎక్కువగా పిక్నిక్స్ పెట్టడం, ఫంక్షన్స్ పెట్టడం అన్నీ ఎక్కువగా మంగళవారమే చేసుకుంటారు అనమాట. ఇక్కడ దగ్గరలో తలుపులంలో ఉంది, అక్కడికి వెళ్ళినా మంగళవారం వెళ్తాం, అనకాపల్లి వెళ్ళినా మంగళవారం వెళ్తారు. ఇలా చిన్న చిన్న వెకేషన్స్ సేవ్ చేసుకున్నా కూడా మంగళవారం పెట్టుకుంటారు ఇక్కడ అందరూ. నాకు కొంచెం ఎక్కడికి వెళ్ళినా ఇది తింది కదా తింది కదా అంటే కొంచెం ఇలాగా ఉండి అతను ఏంటంటే ఇలా అవుతుందంటే అప్పటికి ఇంక సరేలే ఇంక భగవంతుడికి ఇంకా దండం పెట్టుకొని నా నుంచి వీళ్ళందరూ ఎందుకు ఇబ్బంది పడాలి, ఎక్కడికి వెళ్ళినా చేసినా అంటే ఇబ్బంది ఏంటంటే నా నుంచి వాళ్ళందరూ మార్చేసుకుంటున్నారు, ఇంకా తినట్లేదు, రోజులు కుదరట్లేదు అని చెప్పేసి నేనైతే ఆ రోజు నుంచి తినేసాను అనమాట. అది మంగళవారం రోజు నేను అలా తినాల్సి వచ్చింది నాన్ వెజ్ అనేది. ఇంకా మేము చెప్పాను కదా, మీ మీద అనుకుంటే అందరం కలిసి చేసుకోవాలి ఏది కూడా, అది చిన్నదైనా పెద్దదైనా. కనీసం ఒక మేము అప్పుడప్పుడు సమ్మర్ వేసవికాలం బాగుండేటప్పుడు ఇతను కొంచెం మిల్క్ షేక్లు అవి తెస్తారు, ఒక గ్లాసే తెస్తారండి పార్సిల్ చేసి. ఎందుకంటే దాని కాస్ట్ ఎంత ఉంటుందో మీకు అందరికీ తెలిసిన, ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అయితే తీసుకొచ్చేది మంచి తీసుకొచ్చి ఆ గ్లా ఆ ఒక్కటే మేము ఏంటంటే చిన్న చిన్న గ్లాసుల్లో వేసుకొని నలుగురం షేర్ చేసుకుంటాం అనమాట. అది పోయినసారి మీరు తాగండి నాకు వద్దులే అని చెప్పేసి అనము. అతను కూడా ఒకవేళ నేను ఇచ్చినా కూడా నాకు కొంచెం వదిలేసి ఇస్తారనమాట. నువ్వు కొంచెం తీసుకో అని చెప్పేసి వదిలేస్తారు. అందుకని చెప్పేసి ఇంకా మాకు అది అలవాటు అయిపోయింది. ఒక్కటి తెచ్చినా ఇంతలో తెచ్చినా ఒక బిర్యానీ ప్యాకెట్ తెచ్చినా నలుగురు షేర్ చేసుకుంటాం. బయట నుంచి అప్పుడప్పుడు బిర్యానీ కూడా తెచ్చారనుకోండి, ఒక్కొక్క స్పూన్ బిర్యానీ వేసుకొని కొంచెం రైస్ అయితే పెట్టుకొని తినేస్తాం, అలా అడ్జస్ట్ అయిపోతాం. అందుకు తినాల్సి వచ్చిందనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఏంటంటే పిల్లలకి వడలు వేసిన తర్వాత నాకు ఆ వడలు వేసుకోవడం బద్ధకానికి నా కోసం చిన్న చిన్న పకోడీలా వేసేసాను. అలాగే అతను ఎంత ఫ్రైలు ఉన్నా కూడా ఖచ్చితంగా ఒక గ్రేవీ కర్రీ అనేది ఉండాలన్నమాట. సరే అని చెప్పేసి ఆనపకాయ ఎలాగో నాకు కర్రీ నచ్చదని చెప్పేసి నేను పప్పుతోనే ఎలాగోలా తినేస్తాను పకోడీతో అని చెప్పేసి అనుకొని ఒక చిన్న కొంచెం అంటే ఒక గిన్నెలాగా ఆ మొత్తం మొత్తం అంతా కలిపి ఒక కప్పు అయ్యేటట్టు ఆనపకాయ టమాటా గ్రేవీ కర్రీ చేశాను అతని కోసం. ఈ పకోడీ చేస్తే నాకు ఇదంతా కాదు కానీ నాకు ఒక ఆమ్లెట్ వేసి పెట్టు అన్నారు. కిందకి వెళ్ళి ఎగ్స్ తీసుకొచ్చేసి అప్పుడు ఆమ్లెట్ అయితే వేసాను అనమాట. ఎగ్స్ ఏంటంటే పూజలు చేసేటప్పుడు ఉంచను, ఎందుకంటే ఎప్పుడైనా సడన్గా అడుగుతారు పూజలు చేసినప్పుడు, మళ్ళీ వేయలేను చావలేను లేవంటే పలకుంటారని చెప్పేసి నేను మ్యాక్సిమం పూజలు ముందున్నప్పుడు గుడ్లు అనేది ఇంట్లో ఉంచను ఎగ్స్ అనేది. అయితే సరిగ్గా కిందకి వెళ్ళి తీసుకొచ్చాను. అంటే తీసుకొచ్చి అతనికైతే ఆమ్లెట్ వేసి ఇచ్చేసాను అనమాట. నాకు చిన్న సెంటిమెంట్ ఉంది, అది ఏంటి అంటే చెప్తాను మీకు. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత సాయంత్రం నేను మిషన్ పని సాయం ఫోర్ థర్టీ వరకు అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇంకా దీపం చూడండి అలాగే కొండెక్కకుండా అలాగే ఉంది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా మొత్తం నేను మిషన్ కుట్టేలోపు మా ఇల్లు చూడండి పెంట పెంట చేశాడు మా ఓడనమాట. ఇదంతా ఇప్పుడైతే క్లీన్ చేసుకోవాలి. అయితే నేను ఏటి స్టిచ్చింగ్ చేశాను అనేది ఇప్పుడు చూపిస్తాను. మొన్న ఒక ప్యాంట్ కుట్టానని చెప్పాను కదా, ఇది మొత్తం క్లాత్ పీకిపోతుందని మళ్ళీ మొత్తం ఇప్పేసి మళ్ళీ కుట్టాను అనమాట. ఇంకా ఈ డ్రెస్ విషయానికి అయితే వస్తే ఇది కొంచెం అదొక రకమైన క్లాత్ అనమాట, ఉగ్గుగ్గుగా అలా ఉంటుంది. అలాగని ఐరన్ చేస్తే దాని లుక్ పోతుంది. నాకు స్టిచ్చింగ్కి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. అది కొంచెం ఉగ్గు వస్తుందో తెలీదు, లైనింగ్ అది సెట్ అవుతుందో లేదో తెలియదు. కొంచెం స్లోగా కుట్టాను అనమాట, అందుకు లేట్ అయింది. లేకపోతే ఒక ఒక హాఫ్ డేలో ఒక డ్రెస్ అయితే ఫినిష్ చేసేస్తాను, మోడల్స్ ఏం కాకుండా రౌండ్ కంటాలు అలాగా. అయితే ఒక చిన్న సెంటిమెంట్ ఉన్నదని చెప్పాను కదా, అది ఏంటి అంటే నాన్ వెజ్ మనం తినని రోజు అది ముట్టుకున్న ఇది దీనికి తుల్లిందేమో, దీనికి అంటిందేమో, దీనికి ఇది చేయిందేమో, ఈ చేయి ఆ చేయి కలిపిసానేమో, ఈ ఫీలింగ్స్లో నాకు చాలా చిరాకు అనిపిస్తుంది. దీనికి తోడు ఇది కూడా ఒక రీజన్ మంగళవారం నేను నాన్ వెజ్ తినడానికి. అంటే ఈ చిరాకులో నేనేంటంటే చిన్నగా నువ్వు ఎలా చేసావు, అలా చేసావు, ఇది ముట్టిసావు, అది ముట్టిసావు, ఇలా చిరాకు అవుతూ ఉండేదాన్ని అనమాట. అతను తినేటప్పుడు చేసినప్పుడు వాటర్ కానీ ఏది ఇలాగా, అంటే చిరాకు అంటే అతని మీద చిరాకు అని కాదండి, నాన్ వెజ్ అలా తగిలించారేమో అని చెప్పేసి నేను తినే కొంచెం చిరాకు అయ్యేదాన్ని. ఇంకా ఆ ప్రాబ్లం వల్ల కూడా నేను తినాల్సి వచ్చింది. నాన్ వెజ్ వండిన రోజు వండిన రోజు నాకు ఇలా చాలా చిన్న ఇరిటేషన్ అనేది వస్తుంది అనమాట. కానీ అన్నీ కా వేరువేరుగా సెపరేట్ సెపరేట్గా ఉంచుకున్న అనుమానం పెనుభూతం అంటారు చూడు, అలా ఉంటుంది. మొత్తానికైతే ఇలా గిన్నెలన్నీ క్లీన్ చేసేసానండి. ఇంక దేవుడి సామాన్ల పని అయితే ఉంది. ఇంకా మొత్తం ఇలా గిన్నెలు దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసేసి నేను రైతు బజార్కి అయితే వెళ్తా వెళ్ళేసి వస్తాను. ఇంక వెళ్ళేసి వచ్చి రైతు బజార్కి నేను వెళ్ళి అన్నీ తెచ్చుకోవాలండి. పూజకి కావాల్సినవి, లలితాదేవి పూజకి, వారాహిదేవి మాత పూజకి అన్నీ కావాల్సినవన్నీ తెచ్చుకొని మళ్ళీ ఇల్లు అన్నీ తడిగుడ్లు పెట్టుకొని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇన్ని రోజులు వారాహిదేవి పూజ చెయ్యాలా వద్దా, చెయ్యాలా వద్దా, అది తప్పు ఒప్పు అని చెప్పి చాలా ఆలోచించానండి. దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ వరకు హండ్రెడ్ టూ హండ్రెడ్ వీడియోస్ అయితే చూశాను, అది కరెక్టా కాదా అని చెప్పేసి. ఇంకా అన్నీ చూసిన తర్వాత నేను ఒక గురూజీని ఎక్కువ ఫాలో అవుతాను అనమాట. నేను నైంటీ అతని పేరు నాకు గుర్తులేదు కానీ నేను ఎక్కువగా అతను అయితే ఫాలో అవుతూ ఉంటాను. పేరుతో అంటే అతని కంటెంట్ చెప్పే విధానం నాకు నచ్చి అది ఫాలో అయిపోతాను. ఆ పేరు అది నేను నోట్ చేసు గుర్తు పెట్టుకోలేదు. అతను ఇంకా చెప్పిన ప్రకారంగా నేను అన్నీ తెచ్చుకున్నాను. ఈ పువ్వులు అనేది ఎలా గ్యాదర్ చేశాను ఇన్ని రోజులకి అని అంటే, నేను పూజలు సపోజ్ ఇప్పుడు శుక్రవారం శనివారం నాకు పూజలు ఉన్నాయి కదండి, పూజల రోజు అంటే ఎక్కువ అవుతాయి, నార్మల్గా కన్నా ఎక్కువగా అవుతాయి అనమాట. అప్పుడు ఏం చేస్తానంటే ఆదివారము, మంగళవారము, బుధవారము అలాంటి రోజులు కొంచెం తక్కువగా ఇస్తారు పువ్వులు, తక్కువ రేటు ఉంటాయి, ఎక్కువగా ఇస్తారు, తీసుకో సంధ్య అలా ఇచ్చేస్తూ ఉంటారనమాట. నాకు రెగ్యులర్గా ఒక దగ్గరే తీసుకుంటాను మామ దగ్గర అని, పది సంవత్సరాల నుంచి ఒకటే మామ కంటిన్యూ చేస్తున్నాను కాబట్టి ఆ మామ కూడా ఇచ్చేస్తుంది. అలా ఒక్కొక్క రోజు కొంచెం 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 తీసుకొని లాస్ట్ రోజు ఎక్కువగా కూడబెడతాను, అదే ఏ రోజు పూజకైతే ఆ రోజు. అలాగే కాయగూరలు అయితే మొన్న తెచ్చుకున్నాను. ఈ రోజు తెచ్చేవి ఏంటంటే ఓ చిలకడ దుంపలు తెచ్చాను. అలాగే కంద, ఈ కంద దేనికి వాడతారో ఆల్రెడీ తమ్ములని చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ కంద తెచ్చుకుని, ఈ కంద చాలా రేటుగా ఉంది, ఇంకా సరే అని చెప్పేసి ఊరుకున్నాను. ఇదైతే దాలింపండి. ఇది మరీ కళ్ళు చుక్కలు కళ్ళు గుడ్లు పైకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చినట్టు అయ్యే పాతిక రూపాయలు అంటే చిన్న పండు. మరి నా చేతిలో మీకు ఎంత కనిపిస్తుందో నాకైతే తెలియట్లేదు, చాలా చిన్నది. మూడు కొబ్బరికాయలు యాభై రూపాయలు బేరమాడి తెచ్చుకున్నాను. ఒకటి ఇరవై ఐదు అంది, లేదమ్మా మూడు యాభైకి ఇస్తామంటే ఇస్తాను అన్నది. నెయ్యి ఆవు నెయ్యి తెచ్చుకున్నాను. ఇంట్లో నెయ్యి ఉంటుంది కానీ అది పాలు ప్యాకెట్ ఏ ఆవు పాలో ఏంటో ఒకరోజు డేట్లు అన్నప్పుడు గట్టా ఫ్రిడ్జ్ అది ముడుతుంటాం కదా అని చెప్పేసి ఆ నెయ్యి అయితే వాడను, సెపరేట్గా నెయ్యి అయితే తెచ్చుకున్నాను. ఇంకా పూజల కోసం ఇది తెచ్చి దేవుడి గుడిలో పెట్టేస్తాను అనమాట. అలాగనా ఇంకా ఇవన్నీ అయిపోయి నీట్గా తడిలుగా పెట్టి తడిగుడ్లన్నీ పెట్టేసి ఇంక తులసమ్మకి అయితే రెడీ చేసుకుంటున్నాను. తులసమ్మకి మామూలుగా అయితే నేను బుధవారమే రెడీ చేసేస్తానండి, లక్షవారము శుక్రవారం చెయ్యను. కాకపోతే ఆ రోజు కొంచెం ఏదో చిరాగ్గా అనిపించి నేనైతే చేయలేదు, కానీ లేకపోతే నేను ముందు రోజే చేసేస్తాను. కా ఇవన్నీ చేసి అన్నీ అయిపోయిన తర్వాత వర్షం పడితే ఏంటి పరిస్థితి అని ఒక్కసారి పైకి చూశాను. తీరా చూసరికి అనుకున్నట్టు ఫుల్గా మబ్బులు ఉన్నాయి. అలాగే బట్టలు కూడా అంటే నేను పూజ చేసేటప్పుడు ముందు రోజు అన్నీ క్లీన్ చేసుకుంటానండి. మాసిన బట్టలు ఎక్కడ ఉండకూడదు, అలాగే గిన్నెలన్నీ నీట్గా ఉంచుకుంటాను, అన్నీ మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇంకా పూజ చేసే ముందు కొంచెం తులసి తులసి చెట్టు పైన పసుపు నీళ్ళు వేసేసి అవి పట్టి ఇల్లంతా చల్లి శుద్ధి కూడా చేసుకుంటాను అనమాట. ఏ పూజ చేసినా కూడా, ఎందుకంటే మాకు అన్నీ ఇక్కడే అన్నీ ఇంకా ఒక దగ్గరే ఉన్నట్టు ఉంటాయి, మళ్ళీ పెద్దగా స్పేస్ లేదని క్లీన్ చేసుకుంటాను. అన్నీ క్లీన్ చేసి బట్టలు అయితే వర్షం పడుతుందని ఆపేసి తులసమ్మకి ఇలా బయట ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. సరే వర్షం పడితే పడిన ఏదైతే అవని అని చెప్పేసి పెట్టేశాను. ఇంకా ఆమె ఇంకా లలితాదేవి మీద భారం వేస్తాను అనమాట. ఏంటి అంత దానికే భారమా అంటే, ఇంత కష్టపడి కడిగి ముగ్గులు పెట్టి నాకు ముగ్గులు నీట్గా పెడితేనే చాలా ఇష్టం అండి. ఇలా అరకొరగా పెడితే నాకు నచ్చదు. అరకొరకగా పెట్టి సింపుల్గా అలా వదిలేస్తాను. ఏ చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా నాకు నిండుగా పసుపు కుంకుమ అనేది పెట్టేసి ముగ్గులు పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం అనమాట. రెగ్యులర్గా పెడతాను, సోమవారం పెడతాను, లక్షవారం పెడతాను, శుక్రవారం పెడతాను, శనివారం పెడతాను. కానీ ఇలా ఇంట్లో లలితాదేవి పూజలు కానీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల పూజ ఏది చేసినా ఇలా స్పెషల్గా నిండుగా ముగ్గులు అనేది పెట్టుకుంటాను. ఇంకా పెట్టుకున్న తర్వాత ఏదైతే ఉందో వర్షం పడితే కడిగాని రేపు ఉదయం పెట్టుకుంటాను, లేదంటే ఇలా ఉంచేస్తాను. చాలామంది ముందు రోజు పెట్టుకోకూడదు అలా ఇలా అంటారు. ముందు రోజు అంటే నాకు అవ్వదండి, కొంచెం నీట్గా ఉండాలని ముందు రోజే పెట్టేసుకుంటాను. మరుసటి రోజు అవ్వదు, సారీ మరుసటి రోజు అవ్వదనమాట. ముందు రోజు పెట్టుకుంటాను. మరుసటి రోజు ఎందుకు అవ్వదంటే ఆ పూజ చేసే హడావిడిలో ఇంత స్లోగా నెమ్మదిగా నీట్గా వేసుకోవడానికి అయితే నవ్వదు అవ్వదు. ఎలా పడితే అలా గీసేసినా నాకు నచ్చదనమాట. అందుకే ముందు రోజు ఇలా నీట్గా ముగ్గులు అనేది పెట్టుకుంటాను. పూజలు అయితే మాత్రం ఒట్టప్పుడు మాత్రం ఇలా లక్షవారం మామూలు దీపం అన్నప్పుడు ముందు రోజు మరుసటి రోజే పెడతాను. ఇదనమాట ఫుల్ బ్లాగ్. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.